కష్టపడి మోసుంటుంది. ఆ 5 నెలలు ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటుంది ఆ బేబీ మీద. ఇంకా లవ్ మ్యారేజ్ కూడా ఆ అబ్బాయి మీద కూడా ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటుంది. మేబీ ఆ అమ్మాయి తప్పు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అదంతా వేరే విషయం.
హ్మ్.
కానీ ఇంత క్రుయాలిటీ ఎలా వస్తుంది? నాకు తెలిసి ఆ అబ్బాయికి ముందు నుండి ఏమైనా సైకో ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయేమో అని కూడా అనిపిస్తుంది.
హ్మ్.
అంత దారుణంగా నార్మల్ ఉమెన్ని చంపడం కూడా కాదు, ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ని, ఒక బేబీని క్యారీ చేస్తుంది. అలాంటి ఉమెన్ని చంపడం అంటే వాడు నిజంగా ఇంకేదైనా చేసుంటాడేమో, మేబీ ప్రీవియస్‌గా ఏమైనా క్రైమ్ చేసుంటాడేమో అని కూడా నాకు అనిపిస్తుంది. అంత క్రుయాలిటీగా అసలు సొసైటీలో ఇలాంటివి కాదు చాలా జరుగుతున్నాయి. మేబీ సినిమాలనే అనుకోకూడదు. సినిమాల్లో మంచి కూడా చూపిస్తున్నారు కదా! మరి మంచి కూడా చేయాలి కదా! అలా మంచిని మాత్రమే పక్కన పెట్టేసి చెడు ఎలా చేస్తున్నారు అనేది మాత్రమే గూగుల్ చేసుకోవడం అది చూస్తున్నారు. నాకు తెలిసి ఇదంతా మైండ్‌సెట్ ఓన్లీ మూవీస్ వల్లనో కాదు. ఏంటంటే empty brain is a devil అని కూడా అంటారు. ఏమి పని పాట లేనప్పుడు కూడా ఎక్కువ ఫోను చూసి, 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 చూసి అనుమానాలు పెరిగిపోయి అక్కడ ఆ అమ్మాయి ఏం తప్పు చేయకపోయినా వీడే ఏమైనా కల్పించుకొని అనుమానించి కూడా చేసుండొచ్చు.
అవును. పిచ్చి పిచ్చి ఆలోచనలు. హ్మ్.
కానీ ఆ అమ్మాయి తప్పు చేసిందో, చేయలేదో పాపం ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటుంది కదా బేబీ గురించి. పాపం ఆ బేబీ ఇంకా పుట్టనే లేదు. ఆ బేబీ ఏం పాపం చేసింది?
హ్మ్.
పాపం కదా! అని నాకనిపించింది.
అంటే that two love marriage చేసుకొని అన్నిటిని వదిలేసి మరి అతనితో ఉంటున్నప్పుడు ఎంత నమ్మకంగా ఉండాలి.
అదే. ఈ లవ్ మ్యారేజెస్ కూడా నాకనిపిస్తూ ఉంటుంది. అమ్మా నాన్నల్ని వదిలేసి వాడిని గుడ్డిగా నమ్మే బదులు అమ్మా నాన్నలు చెప్పేది వినుంటే ఇంత జరిగుండేది కాదేమో కూడా అనిపిస్తుంది.
హ్మ్.
వాడినంత గుడ్డిగా నమ్మేసి వాడితో వెళ్ళిపోయి అటు అమ్మా నాన్నలకి చెప్పుకోలేదు. ఇటు ఈ అమ్మా నాన్నలు ఉండరు.
అవును.
పోనీ ఒకవేళ బేబీ పుట్టినా ఆ బేబీని ఎలా చూసుకొని ఉంటారో కూడా తెలీదు.
హ్మ్.
కానీ ఇంత దారుణంగా బిహేవ్ చేయడం అంటే వాడు మేబీ ప్రీవియస్‌గా కూడా ఏమైనా క్రైమ్ చేసుంటాడేమో అని
ఆల్రెడీ తనకే అబార్షన్ చేయించాడంట. ఫస్ట్ టైమ్ అబార్షన్ చేయించి నెక్స్ట్ టైమ్ అప్పుడు ఇలా ముక్కలు కోసి చంపేసాడు.
ఆ! ఆ! అది మేబీ వాడికేమైనా వేరే థింగ్స్ ఉన్నాయేమో మరి. అంత క్రుయాలిటీగా చేసాడంటే ఇంకెవరైనా ఉన్నారేమో అని కూడా నాకనిపిస్తుంది. కానీ అంత క్రుయాలిటీగా ఉండకూడదు.
కానీ ఎక్కడో ఒక చోట నేనొక తప్పు చేశాను అన్న ఫీల్ ప్రతి ఒక్కరిలో ఉంటది. అంటే ఆయన కోపంలో చేసుండొచ్చు. ఇంకెలా ఉన్నా సరే, అయ్యో! నేనిలా ఒక గిల్ట్ అనేది ఉండాలి. కానీ ఆయన ఫేస్‌లో కొంచెం గిల్ట్ కూడా కనిపించకుండా నేనిలా చేశాను అని ఆయన పూర్తిగా ఒప్పుకోవడం. సో, మనుషులు ఎలా తయారవుతున్నారు అంటే ఆ ఏంటి అనే విధంగా తయారవుతున్నారు.
వాళ్ళకేంటంటే మేము తప్పించుకోగలము అనే ధైర్యం ఎలా వస్తుందో నాకు అర్థం అవ్వట్లేదు.
హ్మ్.
ఎన్ని సీసీ కెమెరాలుంటున్నాయి. పోలీసులు చాలా అప్‌డేట్ అవుతున్నారు. పక్కన వాళ్ళు కూడా చాలా అప్‌డేట్ అవుతున్నారు. మన చుట్టుపక్కల కూడా చాలా అప్‌డేట్ అవుతుంది.
హ్మ్.
ఇంత జరుగుతున్నా కూడా ఏదో సమ్ మూవీస్ చూసేసి, సమ్ సీరీస్ చూసేసి, ఏవో గూగుల్ చేసేసి, మేము ఈ క్రైమ్ చేసేసి మేము తప్పించుకుంటాము అనేది ఒక ఫూలిష్‌నెస్ యాక్చువల్‌గా చెప్పాలంటే.
అది వాడేమనుకున్నాడంటే నేను చేసేస్తాను, నేను బయట పడిపోతాను అని అనుకుని ఉంటాడు.
హ్మ్.
కానీ బయట పడిపోయేసరికి నేను ఎందుకు గిల్టీగా ఫీల్ అవ్వాలి, నేనేదో గర్వంగా ఫీల్ అవుదాము అని అనుకుంటున్నాడే కానీ వాడంత మూర్ఖుడు ఇంకొండడు.
ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలేస్తే మంచిదంటారు?
వాడిని వాడికి శిక్ష చేసినా, వాడిని చంపేసినా అసలు వాడికి అది కూడా గిల్టీ అనిపించదేమో.
హ్మ్.
వాడేదో ఇంకా అదే గర్వంగా ఉన్నాడు వాడు.
అవును.
మరి వాడికి ఏం శిక్ష చేస్తే మంచిదో కూడా నాకు చావు అనేది వాడికి చాలా చిన్నది. ఇంకా వాడికి చెప్పాలంటే వాడికి తిండి పెట్టకుండా పడుకోనివ్వకుండా అలా కొంచెం కొంచెంగా చంపితే ఏమన్నా తెలుస్తుందేమో వాడికి ఒక అమ్మాయి విలువేంటో, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయితే విలువేంటో, ఆ కడుపులో ఉన్న బిడ్డకి ఎంత బాధ అనిపించుంటుందో కదా పాపం.
హ్మ్.
ఆ బిడ్డది ఏం తప్పు? సరే అమ్మాయి ఏదో తప్పు తప్పు చేస్తేనే ఇంకేదో వేలో వెళ్ళుండొచ్చు కదా,
సౌండ్ వస్తుంది.
హ్మ్.
చంపాల్సిందే అని ఏం లేదు కదా అని నా
హ్మ్.
సో ఇప్పుడు ఈ లవ్ మ్యారేజ్ చేసుకునే అమ్మాయిలకి ఏం చెప్తారు? ఎలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలని చెప్తారు మీరు?
ఎలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి అని అంటే ఏదో ఒక 4 సార్లు I love you I love you చెప్పేస్తే కుదరదు. మన కోసం వాడు కేర్ తీసుకుంటున్నాడా, అసలు వాడి కెరీర్ మీద వాడికి ఏమన్నా కొంచెం అన్నా సీరియస్నెస్ ఉందా? 24 గంటలు నీకు కాల్ చేస్తున్నాడా, 24 గంటలు నీకు మెసేజ్ చేస్తున్నాడా, 4 గిఫ్ట్లు నీ ముఖం మీద పడేసాడా? అది కాదు లవ్ అంటే. నీ కెరీర్ మీద వాడి కెరీర్ మీద ఒక ఫోకస్ ఉండాలి. మనం చదువుకుందాం, మనం జాబ్ చేద్దాం, తర్వాత పెళ్లి చేసుకుందాం. పెళ్లి కూడా అమ్మ నాన్నను ఒప్పించే చేద్దాం. వాళ్ళు ఒప్పించుకోకపోతే పెళ్ళే చేసుకోవద్దు, కానీ ఒప్పించే చేద్దాం. ఎందుకంటే సరే నువ్వు ఎంత లవ్ చేసావు, సిన్సియర్గా లవ్ చేసావు, రేపు పొద్దున్న నీకు పెళ్ళయింది, నీకు ఒక కష్టం వచ్చింది. ఇప్పుడు ఒక ప్రెగ్నెంట్ లేడీ పిల్లల్ని కన్నాక ఆమె సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే పోస్ట్ మార్టం
డిప్రెషన్.
హ్మ్.
డిప్రెషన్ అనేది ఒకటి ఉంటుంది. ఒక 6 నెలలు అన్న తనకు ఒక తోడు ఉండాలి. నువ్వు నీ మొగుడు పక్క పక్కన కూర్చొని పిల్లల్ని నేను చూసుకోవాలి, అటు ఒక ఫ్యూచర్ ఉంది. నువ్వు డబ్బులు సంపాదించి ఆ బిడ్డని చూసుకోవాలి, నీ వైఫ్ని చూసుకోవాలి అన్నప్పుడు కనీసం అమ్మ నాన్నల సపోర్ట్ ఉండాలి. అది మెయిన్ గుర్తుపెట్టుకోవాలి. నువ్వు లవ్ చేసేస్తా వాడు ఏదో చూసేసుకుంటాడంటే చూస్తాడు, ఎంతవరకు చూడగలడు? వాడి ఫ్యూచర్ వాడికి ఉంటుంది కదా. నీకు డబ్బులు తెచ్చి వాడు పెట్టాలి, నీ బిడ్డకు డబ్బులు తెచ్చి పెట్టాలి అన్నప్పుడు నువ్వు ఒకసారి ఆలోచించు, నాకంటూ ఎవరున్నారు? నా మొగుడు కాకుండా నా పక్కన నా ఫ్యామిలీ ఉండాలి. నా ఫ్యామిలీ ఉంటే నాకంటూ ఒక సపోర్ట్ ఉంటుంది, నా పుట్టే వాళ్ళకు ఒక సపోర్ట్ ఉంటుంది. అట్లీస్ట్ ఆ పెద్ద అయ్యే వరకైనా కొడుకు కూతురు ఒక పెద్ద అయ్యే వరకైనా వాళ్ళకు ఒక సపోర్ట్ ఉండాలి అంటే నువ్వు నీ ఫ్యామిలీని ఒప్పించు. ఒప్పించుకునే పెళ్లి చేసుకో, లేకపోతే పెళ్లి చేసుకోవడం మానే. అంతేగాని అమ్మ నాన్న వాళ్ళు పాపం నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొనే కదా పెంచుంటారు, చిన్నప్పటి నుంచి పెంచుంటారు కదా. నీకు తిండి పెట్టి, నీకు చదివించి, నిన్ను ఎంతో ప్రేమగా చూసుకొని, ఎంతో మందిని దాటుకొని నిన్ను ఇంత పెద్ద దాన్ని చేసినప్పుడు వాళ్ళు వద్దు అన్నప్పుడు ఎందుకు వద్దు అని ఆలోచించు. నాన్న వీడు ఇంత మంచోడు, ఎందుకు మంచోడు అని చూపించు. వీడు ఇది సాధించగలడు, వీడు ఇది సాధిస్తున్నాడు ఇప్పుడు అని చూపించు. నువ్వేం చేయగలవో చూపించు. నీకు ఒక దారి ఉందని చూపించు, వాడికి ఒక దారి ఉందని చూపించు. ఇలా ఎలాగో అయినా ఒప్పించు, లేదా పెళ్లి చేసుకోవడం మానే. అంతేగాని అమ్మా నాన్నలు దాటుకొని బతికేస్తాను అంటే నీ గ్రాసరీస్ బిల్లు కూడా నువ్వు కట్టుకోలేవు. అది జీవితం.
Right.
జీవితం అనేది ఒక శూన్యంలో బతికేద్దాం అంటేనే వెళ్ళు అలా.
Thanks అండి.
లేకపోతే అమ్మ నాన్నల్ని ఎదిరించి పెళ్లి చేసేసుకుంటే ఏం ఉండదు అక్కడ.
ఇంకోటి. Right. Thank you.
Thank